హలో అండి, జమునా శారీస్ అండి ఇవి చాలా బాగుంటాయి, చాలా ఫ్యాన్సీ అన్నమాట, సూపర్ గా ఉంటాయి. చూస్తున్నారా, ఈ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది. అందులో దీనిలోకి చూస్తున్నారా ఇలా కోట కొమ్మలు వచ్చినాయి అనమాట. ఈ శారీ వెరీ ఫ్యాషన్ అండి, ఇప్పుడు కట్టుకుంటే సూపర్ గా ఉంటది. మెయిన్ ఏమంటే గిన శారీ కాంబినేషన్స్ కలర్స్ సూపర్ గా ఉంటది. మీకు ఒక్కసారి చూపిస్తాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, కింద అయితే ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది, పైన అయితే చిన్న బార్డర్ వస్తుంది. ఇట్లా చెక్స్ వస్తాయి, గోల్డ్ బుట్టాస్ వస్తాయి. శారీస్ అయితే కలర్స్ కాంబినేషన్లు చాలా స్టాక్ వచ్చిందండి. ఎందుకంటే మనకు ట్రెడిషనల్ పండగ దసరాకి ఖచ్చితంగా మనం ఇవి వేసి కట్టుకుంటాం కాబట్టి చాలా అంటే కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఇవే కాదండి, చాలా ఉన్నాయి లోపల అయితే గిన సూపర్ గా ఉన్నాయి. శారీ అయితే బాక్స్ ఐటమ్ అండి, ఇలా వస్తుంది. మనం ఎవరికైనా ఇవ్వాలంటే కూడా చాలా కంఫర్ట్ గా ఇట్లా బాక్స్ వస్తుంది కాబట్టి. అదే జమునా శారీస్ లో రెండో రకం ఉందండి, ఫుల్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ కి. చూస్తున్నారు కదా, శారీ ఇలా ఉంటది. సో మీకు ఇది కలర్ కాంబినేషన్ అయితే ఇప్పి చూపిస్తాను. శారీ చూస్తున్నారా, ఇందుకు ఇలా చిన్నగా కింద బార్డర్ వస్తుంది, ఆ బ్లౌజ్ వస్తుంది అనమాట. సూపర్ గా ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్ అయితే. పట్స్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మెత్తని క్లాత్ చాలా బాగుంది, షైనింగ్ ఉంది, కిందంతా గోల్డ్. బ్లౌజ్ వచ్చి ఫుల్ వర్క్ వస్తుందండి. కేవలం పన్నెండు వందలు మాత్రమే శారీస్. మనం నిజంగా బ్లౌజ్ కి వర్క్ వేయించాలి అంటే కూడా మనకి వెయ్యి రూపాయలు అవుతుంది. సో చూస్తున్నారా నెక్ నెక్కి అలాగే హ్యాండ్స్ కి చూస్తున్నారా ఎంత బాగుందో, పింఛం వేసారండి, రెండు హ్యాండ్స్ కి వేసారనమాట. సో పెద్ద బార్డర్ వచ్చింది. నెక్ అయితే చూసారా ఎంత మంచిగా వేసారో. సో మరి రెండు పక్కల కూడా బార్డర్ ఉందండి. మనం ఏదైనా ఫ్యాషన్ గా కూడా బ్లౌజ్ కుట్టించుకోవచ్చుకే బాగుంటది. సో బార్డర్ కూడా ఉంది కాబట్టి శారీ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇవే కాదు చాలా మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. వర్క్ ఫుల్ వచ్చింది, మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. రేట్ వచ్చి పన్నెండు వందలు అండి. జమునా శారీస్ చాలా బాగున్నాయి. అవి థౌజండ్, ఇది పన్నెండు వందలు, రెండు వందలు ఎక్స్ట్రా, ఎందుకంటే బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇందులో చాలా కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ రోజే స్టాక్ వచ్చాయి, మరి లేట్ చేయకండి. ఎవరైనా శ్రీ లక్ష్మీ శారీస్ హోల్సేల్ అండ్ రిటైల్. ఈ రోజు అయితే శుక్రవారం కాబట్టి ఆఫర్ వేసారండి. నార్మల్గా అయితే ఇవి సెవెంటీన్ పదిహేడు వందలు, ఆఫర్ కింద పన్నెండు వందలు వేసారు. ఇవి అవి థౌజండ్ రూపీస్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ రోజు అయితే ఆఫర్ వేసారు థౌజండ్ రూపీస్కి. ఈ రోజు మాత్రము, ఈ రోజు రేపు ఎల్లుండి ఆఫర్ ఉంటుంది. సో మిస్ చేసుకోకండి. బ్రాండెడ్ శ్రీ లక్ష్మీ శారీస్కి వచ్చి హోల్సేల్ వాళ్ళు తొందరగా షాపింగ్ చేసేయండి. పండగ దగ్గరలో ఉంది కదా, రిటైల్ వాళ్ళు కూడా తొందరగా వచ్చి షాపింగ్ చేసేయండి.